విశ్రాంత ఉద్యోగులకు సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారం అండి. ప్రభుత్వ ఉద్యోగి సగటున ముప్పై ఏళ్ల పాటు విధులు నిర్వహిస్తారు. పదవి విరమణ చేసిన తర్వాత శేష జీవితాన్ని ప్రశాంతంగా గడపాలని కోరుకుంటారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు మార్చి తర్వాత మొత్తం ఎనిమిది వేల మంది పదవి విరమణ చేశారు. ఒక్కొక్కరికి సగటున రావాల్సిన మొత్తం అరవై లక్షల నుంచి డెబ్బై లక్షలు. ఇక జీపీఎఫ్, గ్రాట్యుటీ, ఈఎల్ఐ, కమ్యూటేషన్ బిల్లులన్నీ పెండింగ్లో ఉన్నాయి. అలాగే గ్రాట్యుటీ తప్ప మిగతా సొమ్ము ఉద్యోగులు దాచుకున్నదే. వారి సొమ్ము వారికి ఇవ్వడానికి ఇబ్బందులు పెడుతున్న వైనం. అలాగే ఉద్యోగం చేసినంత కాలం తాను దాచుకున్న జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, అర్జిత సెలవుల సొమ్ములు అందుతాయని, ప్రభుత్వం నుంచి గ్రాట్యుటీ లభిస్తుందని ఉద్యోగ పెన్షనర్లు ఆశిస్తారు. పిల్లల చదువులు, పెళ్లిళ్లు, సొంతింటి నిర్మాణం, చేసిన అప్పులు తీర్చడం ఇలా ఎన్నో ప్రణాళికలు వేసుకుని ఉంటారు. కానీ సర్కారు మాత్రం వారి ఆశలను అడియాసలు చేస్తుంది. విశ్రాంత ఉద్యోగులకు అందాల్సిన ఆర్థిక ప్రయోజనాలను ఇవ్వకుండా కార్యాలయాల చుట్టూలు తిప్పుతుంది. అరవై ఒక్క ఏళ్ల పైబడి నడవడానికి ఇబ్బంది పడేవారు, పక్షవాతం, ఇతర వ్యాధులతో బాధపడేవారు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. సొమ్ములందక విశ్రాంత ఉద్యోగులు గోస పడుతున్నారు. తమ డబ్బు తమకు ఇవ్వాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. వాస్తవంగా ఉద్యోగి పదవి విరమణ చేసిన రోజే ఆయనకు ఇవ్వాల్సిన అన్ని రకాల ఆర్థిక ప్రయోజనాలను అందించి సాలువలతో సత్కరించి ఇంటి వరకు ప్రభుత్వ వాహనాలు దింపి రావాలి. రిటైర్ అయిన ఉద్యోగులు ఆర్థిక ప్రయోజనాల బిల్లులు నెలలు గడుస్తున్నా చెల్లించడం లేదు. వీటన్నిటినీ క్లియర్ చేయాలంటే దాదాపు ఐదు వేల కోట్లకు పైగానే అవసరం అవుతాయని అంచనా. బిల్లులు క్లియర్ కాకపోవడంతో కొందరు కోర్టులను సైతం ఆశ్రయిస్తున్నారు. అలాగే ఒక్కో రిటైర్డ్ ఉద్యోగికి అరవై నుంచి డెబ్బై లక్షలు రావాలి. సాధారణంగా ఉద్యోగి రిటైర్డ్ అయిన తర్వాత ప్రభుత్వం తన సొంత ఖజానా నుంచి ఇచ్చేది పెద్దగా ఏమీ ఉండదు. ఉద్యోగి తన పదవీ కాలంలో దాచుకున్న సొమ్మునే చెల్లించాల్సి ఉంటుంది. ఇలా ఒక్కో ఉద్యోగికి జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, కమ్యూటేషన్, గ్రాట్యుటీ, అర్జిత సెలవులను సరెండర్ చేయడం వంటివన్నిటి కింద అరవై నుంచి డెబ్బై లక్షల వరకు వస్తుంటాయి. అలాగే ఒక్కో ఉద్యోగికి జీపీఎఫ్ కింద సగటున ఎనిమిది నుంచి పది లక్షల వరకు అందుతుంది. ఈ లెక్కన ఉద్యోగికి రిటైర్డ్ అయిన వెంటనే దాదాపు పదిహేను లక్షల వరకు అందుతుంది. రిటైర్డ్ అయిన తర్వాత ఎల్ఐసి కింద జమ అయిన సొమ్మును ఉద్యోగికి ఇచ్చేయాలి. దీని కింద ఆరు లక్షల వరకు అందుతుంది. అలాగే ఉద్యోగి మూడు వందల వరకు అర్జిత సెలవులు నిల్వ చేసి పెట్టుకోవచ్చు. వీటిని రిటైర్డ్ అయిన తర్వాత ప్రభుత్వానికి అప్పగిస్తారు. ఈఎల్కు సంబంధించి ఒక్కో ఉద్యోగికి దాదాపు పన్నెండు నుంచి పదిహేను లక్షల వరకు సొమ్ము అందుతుంది. ప్రభుత్వం తన సొంత ఖజానా నుంచి పదహారు లక్షల గ్రాట్యుటీ ఇవ్వాలి. ఇలా అన్ని రకాల ఆర్థిక ప్రయోజనాల కింద ఒక్కో ఉద్యోగికి అరవై నుంచి డెబ్బై లక్షల వరకు సొమ్మును ప్రభుత్వం వెంటనే అందించాలి. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటిన ఆ తర్వాత ఏప్రిల్ నుంచి రిటైర్డ్ అవుతున్న వారికి ప్రభుత్వం సొమ్ములు చెల్లించడం లేదు. వీరందరి బిల్లులు క్లియర్ చేయాలంటే దాదాపు ఐదు వేల కోట్ల వరకు అవసరమని అంచనా వేస్తున్నారు. అలాగే కమిషన్లు ఇచ్చిన వారి, పైరవీలు చేసుకునే వారి బిల్లులను మాత్రం చెల్లిస్తున్నారని, పైరవీలు చేయని వారిని పెండింగ్లో పెడుతున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. ఇటీవల ఓ రిటైర్డ్ ఉపాధ్యాయుడు తన బిల్లులు క్లియరెన్స్ కోసం ఆర్థిక శాఖలో యాభై వేలు సమర్పించుకున్నాడని టీచర్స్ ఫెడరేషన్ నాయకులు ఒకరు తెలిపారు. కొంతమంది బిల్లు మొత్తం సొమ్ములో ఆరు నుంచి పది శాతం వరకు కమిషన్లను మూట చెప్పాల్సి వస్తుందని నేతలు ఆరోపిస్తున్నారు. సాధారణంగా డీడీఓలు బిల్లులు చేసి పంపగానే ట్రెజరీల నుంచి టోకెన్లు జనరేట్ అవుతున్నాయి. ఆ టోకెన్ల సీరియల్ నెంబర్ల వారీగా బిల్లులను పరిష్కరించాలి. కానీ పైరవీలు చేసుకునేవారు కమిషన్లు ఇచ్చేవారి బిల్లులు చివరికన్నా క్లియర్ చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా రిటైర్డ్ అయిన ఉద్యోగుల బిల్లులపై దృష్టి పెట్టాలని నేతలు కోరుచున్నారు.